రొంపిచర్ల సింగిల్ విండో చైర్మన్ గా అవకాశం కల్పించిన చల్ల రామచంద్రారెడ్డి అలియాస్ చల్లాబాబు అన్నాకి కృతజ్ఞతలు తెలియజేసిన సింగిల్ విండో డైరెక్టర్ మమ్మారెడ్డి శివారెడ్డి.
గత పాలకులు చేసినటువంటి అధికార దుర్వినియోగం గురించి ప్రమాణ స్వీకారం బాధ్యతలు చేపట్టిన తర్వాత వాటిని క్షుణ్ణంగా పరిశీలించి చల్ల రామచంద్రారెడ్డి సహకారాలతో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం బ్యాంకు అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని తెలియజేస్తూ అనంతరం మమ్మారెడ్డి శివారెడ్డి సింగిల్ విండో డైరెక్టర్ ప్రసంగించారు.
గత ముప్పై సంవత్సరాలుగా నేను కష్టపడిన దానికి చల్లాబాబాను గుర్తించి నాకు సింగిల్ విండో డైరెక్టర్గా ఎన్నిక చేశారు. దానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ నా మీద నమ్మకం పెట్టి నాకు ఈ పదవి ఇచ్చినందుకు వాళ్ళ కృతజ్ఞతలు. గత పాలకులు చేసిన మంచి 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 చెడ్డలన్నీ కూడా మనం చూడాలంటే కొద్ది రోజులు మనం దాంట్లో డైరెక్టర్ పోయి మనం పోయి కూర్చొని దాంట్లో ఏం అవకతవకలు ఉన్నాయి చూసి, పెట్రోల్ బంక్ లాస్ ఉంది, పోతే గోల్డ్ లాస్ వచ్చింది, ఇవన్నీ చూసి తర్వాత మనము సక్సెస్ చేసుకునే దానికి అవకాశం ఇచ్చి ఈ అవకాశం ఇచ్చి నాకు వాళ్ళని ఏం చేయాలా, మా నాయకులు ఆదేశాల మేరకు ఏం చేయాలనేది మేము ఆలోచించి తర్వాత మళ్ళా అన్నదాత సుఖీభవ అమలైంది. దాన్ని రెండో తేదీ ఇస్తున్నారు. పోలవరం కూడా పూర్తిగా ముందు ముందు కన్నా ఇప్పుడు మళ్ళీ బాగా మళ్ళా స్టార్ట్ చేసి పూర్తి చేయబోతున్నారు. అమరావతి రాజధాని కూడా త్వరలోనే నిర్మిస్తారు. చంద్రబాబు నాయుడు అనుకున్నవన్నీ సాధిస్తాడు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై చల్లాబాబు, జై హింద్.